అధికారులను కూడా ఇంకా మీకు అధికారం మదం దిగలే నీకు. అధికారం బెదిరించుడు, బెదిరించి లారీలని రాత్రి రాత్రి మీ బీఆర్ఎస్ కార్యకర్తలతోని రాత్రి 20 మంది, 10 మంది లారీలు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర వసూలు చేస్తలేరా? ఇబ్బంది పెడతలేరా? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? డబ్బులు నీకు ముడుపులు కావాలి. ఇన్ని రోజుల నుంచి నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక దగ్గర డబ్బులే, హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకున్నావు, పాన్ షాపుల డబ్బాలు కూడా మీ కార్యక్రమాలు చేస్తే తీసుకునే దిగజారిపోయిన వాస్తవం కాదా? మీ కార్యకర్తలు ఇది నిజం కాదా? నేను అడుగుతున్నా. బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఆఖరికి నీ సొంత పార్టీలు ఉన్న నీకు లీడర్ కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చినావు. అందుకే మా వాళ్ళందరూ కలిసి నీకు ఒకటి బిడిదిచ్చిండ్రు, బ్లాక్మెయిల్ స్టార్ కౌశిక్ రెడ్డి. ఈ బ్లాక్మెయిల్ ఓటర్లను కూడా బ్లాక్మెయిల్ చేసినావు ఆఖరికి. ఇక సహించేది లేదు. చివరిగా మేము ఒకటే చెప్తున్నాం, ఏమన్నా చెప్పేది ఉంటే ఖచ్చితంగా ఆధారాలు తీసుకురా. పలానా కాంట్రాక్టర్ ఇంకో పలానా మంత్రికి డబ్బులు ఇచ్చిండు, పలానా వ్యక్తి ఇంకో మంత్రి ఇంత డబ్బులు ఇచ్చిండు ప్రూవ్ చేయి. ఎన్టీపీసీ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఎవరో చెత్తను వేస్ట్ తీసుకుపోయి ఆ చెత్త బూడిదని తీసుకుపోతుంటే దానిలో లక్షల లక్షలు స్కామ్ అని చెప్తే అసలు చెప్పడానికి కొంచెం బుద్ధి ఉందా? మా ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ పోస్ట్లో పెట్టిండు ముడుపులు అందుతున్నాయి అది ఇదని. బిడ్డ తోలు తీస్తాని చెప్తున్నా ఏ ఒక్కళ్ళైనా మాట్లాడితే, మా మంత్రి గారి పైన కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, ఆరోపణలు చేస్తే తోలు తీస్తాం ఒక్కొక్కళ్ళది. తిరగనీయం మిమ్మల్ని కాన్స్టిట్యున్సీలో. ఆధారం ఉంటే ఎస్ చేయండి, ప్రూఫ్లు ఉంటే తీసుకురండి, రెడీ మేము. నీకు మంత్ర, నీ స్థాయికి మంత్రి ఎందుకు? నేను సార్ రెడీ అంటున్నా, స్వీకరిస్తున్నా సవాల్ని. ఎక్కడ రమ్మంటావు చెప్పు, వినోంకర్ రమ్మంటావా, హుజురాబాద్ రమ్మంటావా? నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో దా డేటా తీసుకురా, నేను తీసుకొస్తా, కూర్చొని చర్చిద్దాం. నీ హయాంలో ఎన్ని బండ్లు పట్టుకున్నారో, ఇప్పుడు వచ్చినాక ఎన్ని బండ్లు కేసులు అయినాయి, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. మీరు ఒక బాధ్యత గల పదవులు ఉన్నారు, అట్లా ప్రవర్తనగా ఉండండి. అంతేగాని బేస్లెస్గా ఆధారాలు లేకుండా మీరు గిట ఇంకోసారి మంత్రి గారి పైన, పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణలు చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం, ఇప్పటి నుంచి మేము ఊరుకోము. ఇక ఆరోపణలు చేసిండు, మతిస్థిమితం కోల్పోయినట్టున్నాడు కౌశిక్ రెడ్డి. మొన్న ఎలక్షన్లో మూడో స్థానం వచ్చిన తర్వాత మెదడు మోకాలకు జారినట్టుంది. ఇక్కడ పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి మూడో స్థానం వచ్చింది, ఇక ఇక్కడ బీఆర్ఎస్ పీగింది, ఎమ్మెల్యే ఉనికి కోల్పోతుండు అని భావించి ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి ఇప్పుడు అని చెప్పి ఇది ఒక కొత్త కథ ముందుకు తీసుకొచ్చిండు. పోస్టర్లు క్రియేట్ చేసి ఇన్ని లక్షలు అందుతున్నాయి, ముఖ్యమంత్రి గారికి అందుతున్నాయి అని పెడితే ఊరుకునేది లేదు. బాగా చూసినాం, ఇప్పటి రోజు మీరు మాట్లాడుతూ చూసినాం, ఇక్కడ ఊరుకోము. పోలీస్ కేసులు ఏ నెంబర్, సోషల్ మీడియాలో ఏ నెంబర్ నుంచి అయితే ఈ ఫేక్ పోస్టర్లు ఆధారాలు లేకుండా చేస్తున్నారో ఖచ్చితంగా మేము కేసులు పెడదలుచుకున్నాం.